Hi, this is Racha Rajashekhar, welcome to my channel. మీరు జియో సిమ్ యూజ్ చేస్తున్నారా? మీరు జియో యూజరా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. మీరు మీ జియో సిమ్కి 149, 299, 749 రీఛార్జ్ చేస్తున్నారా? అయితే మీరు మీ డబ్బుని వృధా చేస్తున్నారు. ఎలా, ఎందుకు అనుకుంటున్నారా? మన దేశంలో జియో టవర్స్ 100% ఉంటే అందులో 90% జియో టవర్స్ 5G టవర్సే అండి. ఇప్పుడు జియో యూజర్స్ కోసం జియో అతి తక్కువ ధరలోనే ట్రూలీ అన్లిమిటెడ్ 5G డేటాని అందిస్తుంది. జియో 5G యూజర్ల కోసం రెండు రీఛార్జ్ ప్లాన్లను తీసుకురావడం జరిగింది. ఈ రెండు రీఛార్జ్ ప్లాన్లలో మీకు నచ్చిన రీఛార్జ్ ప్లాన్ని మీరు చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మీరు మీ మనీని సేవ్ చేసుకోవచ్చు. ఈ రెండు రీఛార్జ్ ప్లాన్లు ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, మీ మనీని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. జియో 5G users packs తెలియని వాళ్ళు అందరూ బేసిక్గా 149, 239, 299, 749 రీఛార్జెస్ అయితే చేసుకుంటారు. ఇవే ట్రెండింగ్ రీఛార్జెస్ అండి. అందరూ కూడా తెలియని వాళ్ళు ఇవే రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీ యొక్క డబ్బును మీరు వృధా చేసుకుంటున్నారు. మీరు చేసుకునే ఈ రీఛార్జ్ ప్యాక్స్ యొక్క బెనిఫిట్స్ చూస్తే 149 డేటా ప్రతిరోజు 1 GB, ప్రతిరోజు 100 SMS, calling unlimited calls. ఈ ప్యాక్ యొక్క వ్యాలిడిటీ 20 డేస్. ఇంకొంతమంది 239 రీఛార్జ్ చేసుకుంటారు. డేటా ప్రతిరోజు 1.5 GB data, daily SMS 100 SMS వాడుకోవచ్చు, అన్లిమిటెడ్ కాలింగ్. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 డేస్. ఇంకొంతమంది జియో యూజర్స్ 299 రీఛార్జ్ చేసుకుంటారు. డేటా 2 GB ప్రతిరోజు, SMS 100 SMS ప్రతిరోజు, అన్లిమిటెడ్ కాలింగ్. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 డేస్. ఇంకొంతమంది జియో యూజర్స్ 90 డేస్ కోసం 749 రీఛార్జ్ చేసుకుంటారు. డేటా ప్రతిరోజు 2 GB వస్తుంది, 100 SMS ప్రతిరోజు వాడుకోవచ్చు, కాలింగ్ అన్లిమిటెడ్ కాల్స్ మనం మాట్లాడుకోవచ్చు. ఈ ప్యాక్లో 20 GB extra data కూడా ఇవ్వడం జరుగుద్ది. ఈ pack validity 90 days. Jio 5G users మీరు 749 రీఛార్జ్ చేసుకునే బదులు 90 డేస్ కోసం 395 రీఛార్జ్ చేసుకోండి. ఈ కేవలం మీరు 395 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే 84 డేస్ ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్యాక్ బెనిఫిట్స్ మనం చూస్తే డేటాని, అన్లిమిటెడ్ డేటాని మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు మీరు ఎంత డేటా అయినా వాడుకోవచ్చు. కాలింగ్ అన్లిమిటెడ్ కాల్స్ మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్యాక్లో SMS టోటల్గా 1000 SMS అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. ఈ 1000 SMS ప్యాక్లో మనం వాడుకోవాల్సి ఉంటుంది ఈ 84 డేస్. ఈ 395 ప్యాక్ కేవలం 5G users కోసమే తీసుకురావడం జరిగింది. మీ మొబైల్ 5G అయితే ఖచ్చితంగా మీరు 395 రీఛార్జ్ చేసుకొని అన్లిమిటెడ్ కాల్స్ని, అన్లిమిటెడ్ డేటాని ఎంజాయ్ చేయొచ్చు.
రెండో ప్యాక్ వచ్చేసి 1559 అనేది లాంగ్ డ్యూరేషన్ ప్యాక్. ఈ ప్యాక్ కూడా 5G users కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్యాక్ బెనిఫిట్స్ చూస్తే ఈ ప్యాక్లో అన్లిమిటెడ్ డేటాని మీరు వాడుకోవచ్చు ప్రతిరోజు, మరియు అన్లిమిటెడ్ కాలింగ్ మాట్లాడుకోవచ్చు. టోటల్ ఎస్ఎంఎస్లు 3600 ఎస్ఎంఎస్లు ప్రొవైడ్ చేస్తారు. ఈ 3600 ఎస్ఎంఎస్లు మనం వాడుకోవచ్చు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 336 రోజులు. మీరు 5G users అయితే, మీ మొబైల్ 5G అయితే, మీరు ఉండే ఏరియాలో 5G వస్తే ఖచ్చితంగా మీరు ఈ రెండు ప్యాక్లు రీఛార్జ్ చేసుకోవచ్చు. 395, 1559 రూపాయలు. ఈ ప్యాక్స్ మీరు పెట్టుకొని రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీరు మీ యొక్క డబ్బుని ఆదా చేసుకోవచ్చు. మీ యొక్క మొబైల్ 5G mobile కాకపోతే 4G mobile అనుకోండి, మీరు 395 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే టోటల్ జీబీ వచ్చేసి 84 డేస్కి 6 GB data మాత్రమే ఇందులో రావడం జరుగుతుంది. 4G users 1559 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే టోటల్ జీబీ 24 జీబీని మాత్రమే ప్రొవైడ్ చేస్తారండి. ఈ 24 జీబీతో పాటు అన్లిమిటెడ్ కాల్స్ మాట్లాడుకోవచ్చు. 336 రోజులు మాత్రం మీరు ఈ ప్యాక్ని వాడుకోవచ్చు. మీరు 5G users అయితే మాత్రమే ఈ రీఛార్జ్ చేసుకోండి. 4G users అయితే మాత్రం ఈ రీఛార్జ్ చేసుకోకండి. ఎందుకంటే తక్కువ డేటా వస్తుంది కాబట్టి 4G users కోసం మీరు చేసుకోకండి. ఓన్ మాకు డేటా 6 GB వచ్చినా సరిపోతుంది అనుకుంటే మాత్రం 395 రీఛార్జ్ చేసుకోండి. ఈ 395 మరియు 1559 రీఛార్జ్ ప్యాక్లని ట్రూలీ 5G unlimited data కోసం మాత్రమే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా 5G mobile వాడుతున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క డబ్బుని ఆదా చేసుకుంటారు. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.